భిక్షో మే హృదయకర్మ అత్యంత చపలం, బ్రహ్మాండంగా ఎగిరి దూకేటువంటి కోతి ఉంది నా దగ్గర, ఓ కపాలి. అది ఎట్లాంటిదో తెలుసా? కోతి ప్రలోభాద్యై రత్నాహరణ పరితంత్రో ధనిగృహే. మనిషి ఏం చేస్తాడంటే డబ్బు సంపాదించాలి, ధనవంతుల ఇళ్లలో పెడుతూ ఉంటాడు. దొంగతనంగానైనా ఏదో రకంగా మోసం చేసిన డబ్బు సంపాదించాలి. ప్రవేశోద్యుక్త సంభ్రమతి బహుధా తస్కరపతే. పోరాని చోట్లకు పోతుంటాడు, ఎక్కడికంటే అక్కడికి పోతుంది కోతి. పోలేని చోట ఎక్కడికి అవసరం ఉన్నా ఎక్కడ పోతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. ఎక్కడ ధనం దొరుకుతుందా, ఎక్కడ ఏం దొరుకుతుందా అని. అలాంటిదయ్యా నా మనసు, కోతిలాంటి మనసు తిరుగుతుంది. ఇమం చేతశ్చోరం, నా మనసుకు రెండు లక్షణాలు, ఇది దొంగ. ఇమం చేతశ్చోరం, నా చిత్తం పెద్ద దొంగ. కథమిహసహే శంకర విభో, నేను దీన్ని భరించలేకపోతున్నానయ్యా, నా మనసు నా వల్ల కావట్లేదు, దీని ఎట్లా భరించేని? తవాధీనం కృత్వా, నీ ఆధీనం చేసుకోనయ్యా, నిరపరాధేకుడు, నన్ను నిరపరాధం చేయి. అంతేకాదు, ఎలా తీసుకుంటావో తెలుసా? కపాలం భిక్షో మే హృదయ కపిం అత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా. దానికి తాడు కావాలంటే అది కూడా నా దగ్గరే ఉంది, భక్తి నువ్వు. ఆ భక్తి అనేటువంటి తాడుతో నా మనసు అనేటువంటి కోతిని కట్టేసుకుని వెంబడి తిరుగు. భవదధీనం కురు విభో. చూడండి, ఇంతకంటే అద్భుతమైనటువంటి కోరిక ఏమన్నా ఉందా? ఇంత జాలిగా, ఇంత ఆర్తిగా, మనం ఇంత సొగసుగా, ఇంత అందంగా శివుడిని ప్రార్థిస్తే ఆయన అనుగ్రహించకుండా ఉంటాడా భోళాశంకరుడు? కనుక నా మనసు నువ్వే తీసుకుని అంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మీరు చూడండి, అంత సూత్రంగా సర్వసమర్పణా భావం. నహి నహి, నేను కాదు, నేను కాదు, నీవే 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 నీవే, అహంకార త్యాగము, పరమేశ్వరుడికి సర్వసమర్పణ భావం. ఇదే ఇందులో మనకు కనిపించేటువంటి సూత్రం. మీరు ఏదైనా తీసుకోండి, దేనికదే రసగుడికి అమృతమైనటువంటి ఉపమానాలు ఉంటాయి. ఒక్కొక్క ఉపమానం ఒక్కొక్క నగలాగా, ఒక్కొక్క వృత్తం, అనేక రకాలైన వృత్తాలు ప్రయోగించారు ఈయన సాహిత్యపరంగా శంకర్ల వారు. వృత్త సౌందర్యం ఉంది, అర్థ సౌందర్యం ఉంది, నాద సౌందర్యం ఉంది, అద్భుతంగా రాగాల్లో ఒరిగే లక్షణం ఉంది ఈ శ్లోకాలకు మనం వింటున్నాం. కనుక శంకరుని ఇలా ప్రార్థించాడు అమ్మ.
కథం పాత్వా దృష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగళం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహాన్ సమాశ్లిష్య గ్రాయ స్ఫుటజలజగంధాన్ పరిమళాన్ అలభ్యాం బ్రహ్మత్యైర్మద మనుభవిష్యామి హృదయే. కరస్తే గిరిశ నికటస్థే ధనపథౌ గృహస్థే స్వద్భూజామరసురభి చింతామణిగణే శిరస్తే సీతాంశౌ చరణయుగళస్తే అఖిల శుభే కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః.
ఇంతకు ముందు శ్లోకంలో ఆయన నీ అనుగ్రహం వల్ల నీ పాదాలు నాకు కనిపిస్తే తేటగా చూద్దామంటే అవకాశం లేకుండా దేవతల కిరీటాలు అడ్డమొచ్చాయ్యా, మళ్ళీ నేను ఎలా చూడాలి? గిరిశ, గిరీశుడు అంటే గిరి యందు శయనించేవాడు, గిరిపై శయనించేవాడు, ఎప్పుడు కొండ భూమిలో చరించాడు. ఆయన అక్కడే పడుకున్నాడు, ఆయనకి ఇల్లు లేదు. కైలాస పర్వత గుహల్లోనే సంచరిస్తూ ఉంటాడు, అక్కడే పడుకుంటాడు ఆయన. అందుకే మేనాదేవి సంశయించింది, ఇల్లు లేదయ్యా, ఇల్లు లేని వాడికి పిల్లని ఎట్లా ఇమ్మంటారు, ఎట్లా ఇస్తామంటే శివుడికి ఇద్దామే అమ్మాయిని అంటే హిమవంతుడు అయ్యో ఇల్లు లేని వాడికి ఎట్లా ఇస్తామండి అంటుంది. సరే, అదొకటి. ఆయన గిరీశుడు. ఓ గిరిశ శివ, మళ్ళీ ఎన్నటికో కదా భాగ్యం. గిరిశ తవ భవ్యాంగ్రి యుగళం దృష్ట్వా, నీ యొక్క మృదు మంజులమైనటువంటి ఆ చరణ కమలాల్ని చూసి గృహీత్వా హస్తాభ్యాం, ముదుమారా చక్కగా ప్రేమగా నా అరచేతుల్లో నీ యొక్క పాదాన్ని పట్టుకొని ప్రేమతో శిరసి నయనే తల మీద పెట్టుకొని, గురువు కనిపిస్తే తల్లిదండ్రులకు పూజ చేసేటప్పుడు వాళ్ళ యొక్క పాదపద్మాన్ని శిరస్సు మీద పెట్టుకోవాలి. గురువు కనిపిస్తే ఇష్టదేవతను ధ్యానించేటప్పుడు ఇష్టదేవత యొక్క పాదపద్మాన్ని శిరస్సు మీద పెట్టుకోవాలి. నయనే వహం కళ్ళకు అద్దుకోవాలి. నయనే వక్షసి వహం గుండెల మీద పెట్టుకోవాలి. గోపికలు అంటారు రాసక్రీడలు ఆడేటప్పుడు, కృష్ణ ఏం కోరావయ్యా నిన్ను, నువ్వేమో నీ పాట విని నీ కోసం మోహించి వస్తే మమ్మల్ని అందరినీ వెళ్ళిపోమంటున్నావు, నువ్వు మేము కోరేది ఏమిటయ్యా? ఇన్నిన్ని జన్మలుగా నీ కోసం పరితపించి అన్నీ వదులుకొని అన్ని మర్యాదలు చెల్లించి నీ కోసం వస్తే మేమేం అడిగాము? నిన్నేమన్నా వజ్రాలు వైడూర్యాలు మాణిక్యాలు మణులు అడిగామా? తాపాన్ని పోగొట్టేటువంటి నీ దివ్య చరణారవిందాన్ని మా వక్షస్థలం మీద కొట్టు, అంతే మేము కోరింది. చాలామంది అనుకుంటారు రాసక్రీడలు అంటే కృష్ణుడు ఏవేవో చేశాడు అనుకుంటారు. తెలియని వాళ్ళు అనుకునేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి క్రీడ అది. జీవుణ్ణి అనుగ్రహించాలంటే ఇష్టదైవం తన పాదపద్మాన్ని ప్రసాదిస్తాడు. ఇష్టదైవం లేదా గురువు యొక్క పాదపద్మాన్ని గుండెల మీద పెట్టుకుంటే అదే మోక్షం, అదే పరమానందం, దానికి మించింది లేదు. జన్మరాహిత్యం అదే.
ఆ భాగ్యాన్ని నేను ఎప్పుడు పొందుతానో కదా. సమాశ్లిష్య ఆఘ్రాయ, అంతేకాదు నీ పాదపద్మాన్ని తీసుకుని చేతుల్లో పట్టుకుని నెత్తిన పెట్టుకుని కళ్ళకు అద్దుకొని గుండెల మీద పెట్టుకుని వాటిని గట్టిగా కౌగిలించుకొని సమాశ్లిష్య ఆఘ్రాయ స్ఫుటం, కౌగిలించుకోవడం అనేటువంటిది నీ స్వభావం అయితే పరమేశ్వరుడి పాదాన్ని కౌగిలించుకో, అమ్మ యొక్క పాదపద్మాన్ని కౌగిలించుకో. కౌగిలించుకుని ఆఘ్రాయ స్ఫుట జలజగంధాన్, పరమాత్ముడి దేహమట నిరంతరం దివ్య పరిమళాన్ని వెదజల్లుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క ఒక కావ్యంలో చెప్తారు, అమ్మవారి యొక్క అది కేశానికి దివ్యమైనటువంటి సుగంధం ఉంది అని చెప్పంటారు. అట్లాగే పరమేశ్వరుడు యొక్క ప్రత్యక్షమైతే ఆయన దేహం నుంచి వచ్చేటువంటి దివ్య పరిమళం అది మనల్ని పరవశింపజేస్తుంది. కనుక స్ఫుట జలజగంధాన్, దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ పుష్ప మకరంద, ఆ పుష్ప పరిమళాన్ని నేను ధరించేది ఎప్పుడో కదా, అనుభవించేది ఎప్పుడో కదా. అది ఎలాంటిదే, అలభ్యాన్ బ్రహ్మాద్యైర్ముదం అనుభవిష్యామి హృదయే, బ్రహ్మాదులకు కూడా లభించనటువంటి ఆ అరుదైనటువంటి ఆ ఆనందాన్ని అనుభవించి హృదయాన్ని నింపుకునే రోజు మళ్ళీ ఎప్పటికో కదా. ఏదో ఒకసారి నువ్వు కరుణించావు, నేను దాన్ని నింపుకోలేకపోయినాను, మళ్ళీ నీ దర్శనం కావాలి నాకు, అందుకోసం మళ్ళీ పూజ చేద్దామంటే మళ్ళీ నాకు పూజా ద్రవ్యాల కొరత ఏర్పడింది. బంగారు కొండేమో నీ చేతిలో ఉంది, కుబేరుడైనటువంటి ఆ ధనపతి అయినటువంటి కుబేరుడే నీ చెలికాడై ఉన్నాడు, నీ దాసుడై ఉన్నాడు. నీ ఇంట్లోనే చింతామణి ఉంది, కల్పవృక్షం ఉంది, అమరసురభి కామధేను ఉన్నది, చింతామణి ఉన్నది, వీటన్నిటి సమూహం నీ దగ్గరే ఉంటే అన్నింటినీ మించి సీతాంశు అమృతాన్ని ఇచ్చేటువంటి చంద్రుడేమో నీ నెత్తి మీదనే ఉన్నాడు. ఇక శుభాలంటావా, చరణయుగళస్తే అఖిల శుభే, ప్రపంచంలో ఉన్నటువంటి సకల శుభాలు సకల మంగళాలు స్వామి యొక్క పాదాల దగ్గరే ఉన్నాయి, నీ యొక్క పాదాల దగ్గరే ఉన్నాయి. నేను నీకు ఇవ్వగలిగిందే ఉంది. బాలమురళీకృష్ణ గారు పాడతారు తప్పాలు, తుమ్మి పువ్వులు తెచ్చి నీకు లింగ పూజలు చేయటం అంటే ఎంగిలంటున్నాయి లింగ, నీటి నిన్న చేపకప్ప ఎంగిలంటున్నాయి. ఈ సృష్టిలో ప్రతి పదార్థం ఎంగిలి అయిందయ్యా, నిన్ను అర్చించడానికి తగినటువంటి ద్రవ్యమే నాకు దొరకట్లేదు, ఏం చెప్పమంటావు నా అవస్థ. కనుక కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మన, కనుక నా మనస్సు తప్ప నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేకుండా పోయిందయ్యా శివ, కాబట్టి దయచేసి దాన్నే తీసుకో, అది కూడా ఇవ్వడం నాకు చేత కాదు, నువ్వు తీసుకోవాల్సిందే.
సారూప్యం తవ పూజనే శివమహాదేవేతి సంకీర్తనే.
సామీప్యం శివభక్తి దుర్యజనతా సాంగత్య సంభాషణే సారూప్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తి దుర్యజనతా సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మక తనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మహం స్వామిన్ కృతార్థోస్మహం.
శివుడి యొక్క పూజ, శివుడి యొక్క అర్చన, ధ్యానము చేస్తే కలిగే ఫలితం ఏంటో చెప్తున్నారు. మామూలుగా ముక్తి నాలుగు రకాలని పెద్దలు చెప్తారు. సారూప్య, సామీప్య, సాలోక్య, సాయుధ్యాలు అని. సారూప్యం అంటే భగవంతుడితో సమానమైనటువంటి రూపాన్ని పొందినటువంటి జయ విజయులు ఉన్నారు. వాళ్ళు కూడా శంఖచక్రాలు ధరిస్తారు, వాళ్ళకు కూడా విష్ణుమూర్తి లాంటి కిరీటం ఉంటుంది. అంటే సారూప్యం ఒక ముక్తి, భగవంతుని వంటి రూపాన్ని పొందేటువంటి ముక్తి సారూప్యం. సామీప్యం నిరంతరం పరమాత్మకు దగ్గరలో, అతి దగ్గరలో ఉండగలగడం సామీప్యం. సాలోక్యం ఆయన లోకంలో నిరంతరం వైకుంఠంలో ఉండటం లేదా నిరంతరం కైలాసంలో ఉండడం, దగ్గరగా ఉండడం సామీప్యం. ఆయన లోకంలో ఉండటం సాలోక్యం. సాయుధ్యం ఆయన పాదపద్మాల దగ్గర ఉండటం, ఆయనలో లీనమైపోవడం, ఇది సాయుధ్యం. ఈ నాలుగు రకాలైన ముక్తులు చెప్తారు. ఈ నాలుగు రకాలైనటువంటి ముక్తి ఎంత సులభంగా లభిస్తుందో శివపూజ ద్వారా శంకరులు చెప్తున్నారు మనకి. అందుకనే ఆయన జగద్గురు అయినాడు, సాధారణమైన వాడు కాదు, ఆయన ఋషి కదా. సారూప్యం ఎలా వస్తుందయ్యా? తవ పూజనే శివ. శివ నిన్ను పూజించటం వల్ల నా రుద్రో రుద్రమర్చయేత్. రుద్రుడిని అర్చించేటప్పుడు మహాన్యాసం చెప్పి అన్ని ఆ బీజమంత్రాలన్నింటినీ మన దేహంలో న్యాసం చేసుకుని మనం రుద్రులమే ఆయన్ని అర్చన చేసుకుంటాం. కనుక నీ రూపం నాకు వస్తుంది, సారూప్య ముక్తిని పొందుతాను నిన్ను పూజించడంలో నేను. శివ మహాదేవేత సంకీర్తనే సామీప్యం. శివ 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 భవ భవ అని అంబికాపతి గౌరీపతి శ్రీనాథ అని మనం ఆయన్ని కీర్తన చేస్తూ ఉంటే ఆ కీర్తన చేసినటువంటి సమయంలో మనసు అన్నీ మర్చిపోయి ఆయన యొక్క సమీపంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే కలవు సంకీర్తనాన్ని ముక్తి, కలిలో సంకీర్తనను మించింది లేదన్నారు పెద్దలు. కనుక సంకీర్తన వల్ల మనం ఆయన సమీపంలోకి వెళతాం. అమ్మలు ప్రతిరోజు దేవాలయంలో నిత్యం ఆయన స్తోత్రాన్ని సంకీర్తన చేస్తున్నారు, ఎంత ఆనందం పొందుతున్నారు.
ఎంత భాగ్యవంతులో, ఎంత పుణ్యాత్ములో. ఎవరైనా సరే ఇంట్లోనైనా దేవాలయంలోనైనా ఎక్కడైనా మనసు విప్పి ఆనందంగా హర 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 అని చెప్పి శివ సంకీర్తన చేసినటువంటి వాళ్ళు ఎంత ఆనందాన్ని పొందుతారో. సామీప్యం శివభక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం. ఇక సాలోక్యం ఏమిటి? సాలోక్యముక్తి ఎట్లా పొందాలి? కైలాసానికి ఎట్లా వెళ్ళాలంటే శివభక్తి నిండినటువంటి జనులతోటి సాంగత్యం చేస్తే రెండు చెప్తారండి రామకృష్ణ గురుదేవులు. సజ్జన సాంగత్యము, ఏకాంతవాసం, ఈ రెండు చేయాలి. ఏకాంతవాసం ఎందుకు చేయాలంటే మనలో ఉన్నటువంటి కల్మషాలన్నీ కడిగివేయబడి నిర్మూలనమైపోయి హృదయం ఖాళీ కావాలంటే ఏకాంతవాసం చేయాలి. అలా ఏకాంతవాసం ద్వారా కల్మషాలన్నీ నిర్మూలించుకునేటువంటి మనస్సుతో ఏం చేయాలంటే సజ్జన సాంగత్యం చేయాలి. సజ్జన సాంగత్యం చేయటం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం మనలో నిండుతుంది. వాళ్ళతో మాట్లాడటం వల్ల, భక్తుడితో మాట్లాడితే శివుడి గురించి మాట్లాడతాడు, భగవంతుడి గురించి మాట్లాడతాడు, హృదయం పవిత్రమవుతుంది. సజ్జన సాంగత్యం అనేటువంటిది సాలోక్యముక్తిగా ఉందయ్యా. ఇక సాయుధ్యం ఏమిటంటావా? ధ్యానం. అది ఏ కొద్దిసేపైనా కావచ్చు, ఎన్ని జన్మలకైనా లభించవచ్చు. నిన్ను ధ్యానించేటప్పుడు మనసు నీలో లయమైపోతుంది, అది సాయుధ్యం. నేను నీలో లీనమైపోతాను, నా అహంకారం నశిస్తుంది. స్వామి, వీటి వల్ల నేను కృతార్థుడైనానయ్యా, కృతార్థోస్మ్యహం, కృతార్థుడైనాను స్వామి అని చెప్తున్నాడు. శివానందలహరి రాయటానికి ఉన్నటువంటి ఒక నేపథ్యం ఏమిటంటే, ఆయన దేశ సంచారం చేస్తూ శ్రీశైల క్షేత్రానికి వచ్చారు. శ్రీశైల క్షేత్రంలో వచ్చినప్పుడు తర్వాత అక్కడ ఒక మధ్య వృక్షం కనపడింది ఆయన. దానికి అల్లుకొని ఒక మల్లెతీగ కనిపించింది. మల్లికార్జున, అర్జునం అంటే మద్ది చెట్టు, మల్లిక అంటే మల్లెతీగ, మల్లికార్జున మహాలింగం అంటారు దాన్ని. ఆ మల్లెతీగ అల్లుకున్నటువంటి ఆ మద్ది చెట్టు చూసినటువంటి శంకరాచార్యుల వారికి శివదర్శనమైంది. అంటే ఈశ్వరుణ్ణి అల్లుకొని ఉన్నటువంటి మృదుల మంజుల గేహిని అయినటువంటి ఆ అమ్మవారు మల్లెతీగ రూపంలో ఆ మద్ది చెట్టు రూపంలో ఉన్నటువంటి స్వామిని కౌగులించుకొని పెనవేసుకుని ఉన్నట్లుగా ఆయన దర్శనాన్ని పొందారు. పొంది ఆయన అద్భుతంగా శివానందలహరి స్తోత్రాన్ని శ్రీశైల క్షేత్రంలో చేశారు. ఇప్పటికే మనం శ్రీశైల క్షేత్రం వెళితే ఈ మల్లికార్జున విగ్రహాన్ని మనం చూడవచ్చు. అంటే ఆ మద్ది చెట్టుని, దానికి అల్లుకున్నటువంటి మల్లె తీగను కూడా మనం చూడవచ్చు. అది దీని యొక్క నేపథ్యం. కనుక ఆయనకు శివదర్శనం అయిపోయి శివుడిని దర్శిస్తున్నారు ఆయన. అందుకనే చూడండి, తర్వాత శ్లోకంలో అంటున్నారు. ఈ రెండు ఇప్పుడు చదవబోయే రెండు శ్లోకాలు కూడా శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి యొక్క వైభవాన్ని వర్ణించేవి, ఉద్ధరించేవి. ముఖ్యంగా శివానందలహరి స్తోత్రంలో అతి ముఖ్యమైనవి, కేంద్రంలో ఉండేవిగా చెప్తారు.
సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమ సకృత్ సద్వాసనా శోభితం భోగీంద్రాభరణం సమస్తసుమనం పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. భృంగిచ్ఛానటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవా హ్లాదో నాదయతో మహాసితవపు పంచేషు నాచాదృతః. సత్పక్షస్సు సుమనోవనేషు సుపన పునః సాక్షాన్మదీయే మనోరాజీవే భ్రమరాధిపా విహరతాం శ్రీశైలవాసీ విభుః. మనోరాజీవే భ్రమరాధిపా విహరతాం శ్రీశైలవాసీ విభు. శ్రీశైలవాసీ విభు.